హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏప్రిల్ నుంచి బ్యాంకు సేవల్లో టైమింగ్స్ మార్పు, ఇక కొత్త రూల్స్ కూడా అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకు ఉద్యోగులకు Reserve Bank of India good news అయితే అందనుంది. ఇక నుంచి బ్యాంకులు వారంలో 5 రోజులే పనిచేసేందుకు మార్గం క్లియర్ అవుతుంది. ప్రతి శనివారం, ఆదివారం సెలవు ఉంటుంది. అదనపు పని గంటల్ని రాత్రి వేళ నిర్వహించేందుకు ఆర్బీఐ యోచిస్తుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా బ్యాంకులు వారంలో 6 రోజులు పనిచేస్తున్నాయి. ఇక నెలలో 2 వారాలు మాత్రం 5 రోజులు పని జరుగుతుంది. అంటే మరో 2 రోజులే అదనంగా సెలవు కావాల్సి ఉంటుంది. బ్యాంకు ఉద్యోగ సంఘాలు ఎప్పటి నుంచో కోరుతున్న విధంగా 5 డే వీక్ను కేంద్ర ప్రభుత్వం అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నుంచి అంటే ఏప్రిల్ నుంచి బ్యాంకులు వారంలో 5 రోజులే పనిచేయనున్నాయి. ఇకపై 1, 3 శనివారాలు కూడా బ్యాంకులకు సెలవు ఉంటుంది. దాంతో మొత్తం అన్ని శనివారాల్లో బ్యాంకులు పనిచేయకపోవచ్చు. ఇది అమల్లోకి వస్తే ఏప్రిల్ నెల నుంచి బ్యాంకు పని వేళలో మారవచ్చు. సోమవారం నుంచి శుక్రవారం వరకే బ్యాంకులు పనిచేయనున్నాయి. ఇక కార్పొరేట్ ఆఫీసులకు ఉన్నట్టే బ్యాంకులు 5 రోజులు పనిచేస్తాయి, 2 రోజులు సెలవు ఉంటుంది. వాస్తవానికి 5 డే వీక్ కోసం బ్యాంకు ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. చివరికి ఉద్యోగుల డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం అంగీకరించే దశలో ఉందని సమాచారం. ఇది అమల్లోకి వస్తే మీరు బ్యాంకు పనులు ఉంటే శనివారం ప్లాన్ చేసుకోవద్దు. వారంలో మొదటి 5 రోజులే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే శనివారాలు సెలవు ఇస్తే కోల్పోయే పని గంటల్ని భర్తీ చేసేందుకు బ్యాంకుల్ని 2 షిఫ్టుల్లో తెరిచేందుకు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది కార్యరూపం దాలిస్తే రాత్రి వేళ కూడా బ్యాంకు లావాదేవీలు నిర్వహిస్తాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక షిఫ్టు, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు మరో షిఫ్టు ప్రతిపాదన అమల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి.